telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు telagana రాష్ట్ర ప్రభుత్వం వారి వారి బ్యాంక్ ఖాతాలలో 2016 రూపాయలు, దీంతో పాటుగా 4016 రూపాయలు ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రేపు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయాలో, ఈ పెన్షన్ డబ్బులు ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఉన్నటువంటి లబ్ధిదారులకు జమ చేయాలో జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు అయితే ఖచ్చితంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భారీ స్ట్రిక్ట్ రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు డబ్బులు జమ కావాలన్నా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ముందుగా రేపు ఏ జిల్లాలలో అందరికంటే ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకైతే పోయిన నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఎలా ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారు, ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి అప్డేట్స్ వివరాలు అనేది మనమైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి వీడియో అనేది వెళ్తుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. దీంతో పాటుగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు telagana రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెల 23వ తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయడం మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి డిసెంబర్ నెల 2వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి 44 లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో విడతల వారీగా రోజు ఒక 4 నుంచి 8 లక్షల మంది లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి 10 రోజులలో డిసెంబర్ నెల 5వ తారీఖు 2వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో పెన్షన్ డబ్బులను జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ జమ కానటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెలలో కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా KYC updates, NBC link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకోలేదో వారు తప్పకుండా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని అయితే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే జమ కానటువంటి పెన్షన్ డబ్బులు ఇక ఈ నెలలో పంపిణీ అయిపోతున్నటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని, జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసే వారికి కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు, రెండు కొత్త పథకాలు దాదాపు డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఈరోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.